Hi hello, welcome to our channel. అలనాటి హీరోయిన్ Sithara గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. గతంలో ఈమె చాలా సినిమాల్లో హీరోయిన్గా నటించింది. అలాగే హీరోలకు చెల్లెలు పాత్రల్లో కూడా నటించి మంచి పేరు సంపాదించుకుంది. ఇక ఈ మధ్య కాలంలో యంగ్ హీరోలకు తల్లి పాత్రలో నటిస్తూ ప్రస్తుతం ఇండస్ట్రీలో బిజీ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మారిపోయింది. ఒకప్పుడు స్టార్ హీరోయిన్గా ఉన్న Sithara ప్రస్తుతం తల్లి, అక్క, చెల్లి పాత్రలతో సినీ ప్రియులను తన నటనతో మెప్పిస్తోంది. సినిమాలతో ఎంతో బిజీగా ఉన్నా ఇంత ఏజ్ వచ్చినా కూడా పెళ్లి చేసుకోలేదు. అసలు Sithara పెళ్లి ఎందుకు చేసుకోలేదు? ఎవరినైనా ప్రేమించిందా? ఇలాంటి విషయాలన్నీ ఈ వీడియో చూసి తెలుసుకుందాం. 5 పదుల వయసు దగ్గర పడుతున్నా కూడా పెళ్లికి దూరంగానే ఉంది Sithara. ఈ మధ్య కాలంలో వచ్చిన చాలా సినిమాల్లో ఈ హీరోయిన్ కనిపిస్తోంది. శ్రీమంతుడు, భరత్ అనే నేను, బ్రహ్మోత్సవం, లెజెండ్, అరవింద సమేత వంటి సినిమాల్లో ఈమె ముఖ్య పాత్రలో నటించింది. అయితే సినిమాల్లో ఇంత బిజీగా ఉన్న ఈ నటి పెళ్లికి ఇన్ని రోజులుగా ఎందుకు దూరంగా ఉంది అంటూ చాలా మంది ఆశ్చర్యపోతున్నారు. నేను వివాహం చేసుకోకపోవడానికి ప్రధానమైన కారణం నా జీవితంలో అతి ముఖ్యమైన వ్యక్తిని కోల్పోవడమే అంటూ తన పెళ్లిపై క్లారిటీ ఇచ్చింది Sithara. ఇంతకీ ఆ కీలకమైన వ్యక్తి ఎవరో కాదు, తమిళ్ సీనియర్ హీరో మురళి. వరుణ్ తేజ్ హీరోగా వచ్చిన గద్దలకొండ గణేష్ సినిమాలో వరుణ్ తేజ్తో పాటు మరో హీరో అథర్వ వాళ్ళ నాన్న మురళి. ఈయన తమిళంలో స్టార్ హీరో. ఈయన చాలా చిన్న వయసులోనే గుండెపోటుతో మరణించారు. అయితే ఈయన మరణం Sitharaను చాలా కలిచివేసిందట. ఎందుకంటే వీళ్ళిద్దరూ చాలా క్లోజ్ ఫ్రెండ్స్. తన ప్రాణ స్నేహితుడు ఈ లోకాన్ని విడిచి వెళ్లడం Sitharaకు చాలా బాధేసిందట. అంతేకాదు, ఆ బాధ నుండి కోలుకోవడానికి Sitharaకు చాలా ఏళ్లు పట్టిందట. మరోవైపు అన్నీ తానే అని అనుకున్న తన తండ్రి కూడా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్లడం ఆమెను మరింత కృంగదీసింది. తన తండ్రి చనిపోయాక ఏ ఒక్కరూ కూడా తన్ని పట్టించుకోలేదని, అలాగే తన జీవితం గురించి కూడా ఎవరూ ఆలోచించలేదని, ముఖ్యంగా తన పెళ్లి గురించి కూడా ఎవరూ పట్టించుకోలేదని, దాంతో తన పెళ్లి గురించి Sithara కూడా ఆలోచించడం మానేసిందని ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది. అంతేకాదు, ప్రస్తుతం పెళ్లి చేసుకునే ఆలోచన కూడా లేదు అని క్లారిటీ ఇచ్చింది Sithara. తనకు జీవితంలో పెళ్లి చేసుకోవాలనే ఆలోచన కూడా అసలే లేదని చాలా గట్టిగా చెప్పింది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.